Hello friends, welcome to our channel. ఈరోజు ఒక 10 నిమిషాలు ఈ వీడియో చూడటానికి మీ టయాన్ని కేటాయిస్తారా అని అడగాలనుకుంటున్నానండి. మరి ఏంటి ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నది అన్నది స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. అందులోనూ చూడండి ఎన్ని చీరలను ప్లీటింగ్ చేయడానికి రెడీ అయ్యాను. మొత్తం 4 చీరల్ని, ఆల్రెడీ 3 చీరల్ని చక్కగా ప్లీటింగ్ చేశాను. ఇప్పుడు ఈ orange and green colour saree pleating చేస్తూ అసలు ఎంత ఉత్సాహంగా ఉన్నానో తెలుసా. ముందు కొంచెం అంటే కొంచెం కష్టపడిన చీరల్ని ముందుగా ప్రీప్లేటింగ్ చేసేసాను. ఇప్పుడు ఈ కుచ్చిళ్ళు చూడండి నేను ఎన్ని పెట్టానో, మొత్తం 13 కుచ్చిళ్ళు పెట్టాను. 13 కుచ్చిళ్ళు అంటే మాటలా, కానీ మాటలేనండి. ఈ క్లాత్కి అన్ని కుచ్చిళ్ళేంది, ఇంకొక 2-3 కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే 13 కుచ్చిళ్ళు పెట్టాను. అలానే ఈ పాప కొంచెం సన్నగా ఉంటుందండి, బాగా కొంచెం కాదండి బాగా సన్నగా ఉంటుంది. అందుకనే 13 కుచ్చిళ్ళు రావడానికి అవకాశం ఉంది. ఈ మెటీరియల్కి 13 కుచ్చిళ్ళు ఏంది, 15 కుచ్చిళ్ళైనా వస్తాయండి. అది కూడా సన్నగా ఉన్నది కాబట్టి ఆ పాప ఒక్కసారి స్టెప్ బై స్టెప్ అని చెప్పి స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పలేదు కదా, చెప్తాను చూడండి. స్టెప్ బై స్టెప్ ముందుకు షోల్డర్ పిన్నిసులు పెట్టాలి, తర్వాత కుచ్చిళ్ళు పిన్నిసులు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదిగో ఐరన్ చేయడానికి రెడీ అవుతూ ఈ కుచ్చిళ్ళని నేను ఎన్ని కుచ్చిళ్ళు పెట్టాను, అలానే ఎంత లైన్ లైన్గా ఎలా లైన్గా సెట్ చేస్తూ ఇదిగో ఇలా చూసుకుంటూ ముందుగా రఫ్గా పైన బార్డర్ దగ్గర ఎలా కుచ్చిళ్ళు పిన్నిస్లు పెట్టామో కింద బార్డర్ దగ్గర కూడా అలానే పిన్నిస్ పెట్టేసుకోవాలండి. అప్పుడు ఒక ఆకారం అంటూ వచ్చింది, కుచ్చిళ్ళ ఆకారం వచ్చింది, కనిపిస్తుంది కదా. అందుకేనండి ఒక 10 నిమిషాలు ఈ వీడియో చూడటానికి కేటాయించండి మీ టయాన్ని అని చెప్పింది. మరి మనం ఒక వర్క్ నేర్చుకోవాలంటే ఏం చెయ్యాలి? నిశితంగా మనకి రావాలి నేర్చుకోవాలన్న ఆలోచన ఉన్న ఆ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అసలు ఎలా చేస్తున్నారు ఏంటబ్బా అని అలా గమనించేసేయాలి. చూడండి ఆ కుచ్చుల లైన్గా ముందుగా పై బార్డర్ కింద బార్డర్కి ముందు రఫ్గా పిన్నిస్లు పెట్టేశానుగా, ఆ తర్వాత లైన్ ప్రకారం మళ్ళీ సెట్ చేసుకుంటూ ఇక్కడ 1కి 2 సార్లు సరిగ్గా వచ్చిందా లేదా అని గమనించుకుంటూనే పిన్నిస్లు పెట్టుకోవాలి. చూడండి 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ప్లీట్స్ అయితే పెట్టేశాను. చక్కగా ఆ కింద లైన్ లైన్గా పెడుతూనే నేను గట్టిగా ప్రెస్ చేయలేదండి, ఒక్కసారి గమనించండి. ఆ చేతితో అలా స్ప్రెడ్ చేశానే కానీ ఆ బోర్డర్ని ఎక్కువగా ప్రెస్ చేయలే. అలానే ఐరన్ ఎలా చేస్తున్నానో అన్నది గమనించండి. ఇంకొక 2-3 నిమిషాలండి, ఓపిక పట్టండి, గమనించండి. స్కిప్ చేశారనుకోండి, ఇక్కడ స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తున్నాను. వీడియో అప్లోడ్ చేశానా, వీడియో తీసానా, ఎడిట్ చేశానా, చక్కగా మ్యూజిక్ పెట్టేసేయచ్చండి. యూట్యూబ్ వాళ్ళదే మ్యూజిక్ ఇచ్చారు, ఆ మ్యూజిక్ పెట్టేసి ఇదిగో ఇలా అప్లోడ్ చేసేసేయచ్చు. కానీ వాయిస్ ఇస్తేనే కదా ఒక్కొక్కసారి మన మనసులో వేద్దామనుకున్న క్వశ్చన్కి ఆన్సర్ కూడా దొరికేది. అవునా కాదా? ఇప్పుడైతే నేను పైనుంచి ఐరన్ చేస్తూ ఆ కుర్చీలో బార్డర్ దగ్గర నేను ఐరన్ చేయలేదు, గమనించారా? ఇన్ని అంటే 13 ప్లీట్స్ వచ్చినప్పుడు ఆ శారీ అలా కట్టుకొని అలా ఒక కాల్ జస్ట్ అలా ఫోల్డింగ్ చేసి నుంచుంటే, కొంచెం అంటే కొంచెం ఫోల్డింగ్ అండి, అలా చేసి నుంచుంటే ఆ కుర్చీలు ఎంత అందంగా కనిపిస్తాయి ఊహించుకోండి మీరే. అలానే ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ ఎన్ని పెట్టాను, ఇవి కూడా 13 ప్లీట్సే పెట్టానండి. ఎంత చక్కగా ఎంత చిన్నగా అబ్బబ్బబ్బా భలే వచ్చినాయి అని ఫీల్ అవుతూ, ఏంటంటే చాలా హ్యాపీగా ఉందండి. ఈ ఇందాక పెట్టిన 3 చీరలు చూశారు కదా, ఒకటి 8 ప్లీట్స్ పెట్టాను, ఒకటి 10 ప్లీట్స్ పెట్టాను, ఒకటి 12 ప్లీట్స్ పెట్టాను. ఇది వచ్చేసి 13 ప్లీట్స్, మొత్తం 13 ప్లీట్స్. మరి ఈ 4 చీరల్లో హైలైట్ ఏది? ఇదే కదా. ముందుగా ఆ చీరల్ని అలా ఐరన్ చేసేసిన తర్వాత ఇదిగో ఈ చీరను చేయడానికి రెడీ అయ్యాను. ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ సర్దుకుంటూ చిన్న చిన్నగా ఆ నీట్గా వచ్చిందా లేదని గమనించుకుంటూ ఆ తర్వాత ఐరన్ చేయడానికి రెడీ అయ్యాను. ముందుగా కుచ్చిళ్ళు ఐరన్ చేసిన తర్వాత చక్కగా ఆ తర్వాత షోల్డర్ ప్లేట్స్, అందులోని పళ్ళుని ఇదిగో ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ పార్ట్ ఐరన్ చేస్తున్నాను స్టెప్ బై స్టెప్. అందుకే చెప్పాను ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో కేటాయించండి, మీరు నేర్చుకోవాలన్న ఉత్సాహం అటుంచండి. ఓహో ఈ చీర ఇలా గనక చేసుకుంటే మనం కట్టుకుంటే అబ్బా భలే ఉంటామే అని ఫీల్ అవుతూ అప్పుడు వస్తుందండి ఇంట్రెస్ట్ మనకి. అవునా కదా? మనం ఇంట్లో ఒక్క 10 రోజులు ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చున్నామనుకోండి బోరు కొడుతుంది. అవునా కదా? అలానే ఏంటి ఇన్నిసార్లు అవునా కాదా అవునా కాదా అని నన్ను అడుగుతున్నారా? మరి మిమ్మల్ని నేను క్వశ్చన్ వేస్తున్నానండి, మరి మీ దగ్గర నుంచి ఆన్సర్ నాకేమొస్తుంది అన్నది తర్వాత మాట్లాడుకుందాం. ఈ అవునా కాదా అన్నదానికి ఆన్సర్ ఏంటి అంటే, మనము అప్పుడప్పుడు ఫోన్లో ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు ఒక వైబ్రేషన్స్ మనకు వస్తాయి, పాజిటివ్ వైబ్రేషన్స్. ఒక్కోసారి నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలానే పబ్లిక్లో అంటే ఫంక్షన్ ఏదన్నా ఉందనుకో, ఆ ఫంక్షన్ 10వ తేదీ ఫంక్షనే, ఆ 10వ తేదీ మనం ఊరెళ్ళాలి, ఈ ఫంక్షన్కి ఇట్లా ప్రిపేర్ అవ్వాలి, అరే ఈ ట్రైన్ ఎక్కాలి, బస్ ఎక్కాలి, కార్ ఎక్కాలని ఫీల్ అవుతూ ఉంటాం కదా. అలా ఒక టార్గెట్ అంటూ మనకి కంటి ముందు అలా కనిపించి ఆ ఊహించుకున్నామనుకోండి, ఆ ఊహకు తగ్గట్టే మనం ప్లాన్ చేసుకుంటాం. ఏమంటారు? నేను చెప్పింది నిజమంటారా అబద్ధమంటారా? నిజమే కదా. మనకి మన కంటి ముందు ఒక టార్గెట్ పీరియడ్ అంటూ కనిపించింది అనుకోండి, ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి అంటే మనం ఏం చెయ్యాలి అన్నది ఇప్పటిదాకా నేను చెప్పింది అదే. అలానే షాపింగ్కి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా, పెళ్ళికి వెళ్ళాలన్నా, పేరెంటానికి వెళ్ళాలన్నా అవన్నీ ఎంత ఎందుకు, మనం నిద్రలేసిన తర్వాత మనం ఒక వర్క్ చేయాలంటే ఆ వర్క్ మన కంటి ముందు కనిపిస్తుంది కదా, ఆ వర్క్ అయ్యేదాకా టెన్షన్ ఉంటుంది. అలాంటి టెన్షనే నాకు కూడా. 4 చీరల్ని ప్రీప్లేటింగ్ చేయాలి అంటే మాటలా అన్నది. అది ఏకదం ఒక పెళ్ళి ఇంట్లోనే ఇవ్వాలి. నేను ఇలాంటి అబో ఒక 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 ఇంట్లో పెళ్లి వాళ్ళకైతే 12 చీరలు ఏకదం చేసేసానండి. అలానే ఇప్పుడైతే 4 చీరలు. ఈ 4 చీరల్లో ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఒకళ్ళు వదిన ఆడపడుచులు. అంటే ఒక పెళ్లి కూతురికి ఈ ఆరెంజ్ శారీ, అలానే తరంబ్రాల శారీ ప్రీప్లేటింగ్ చేస్తున్నాను. ఆ శారీ కూడా త్వరలో అప్లోడ్ చేస్తానండి. అలానే పెళ్లి శారీ అయితే పెళ్లి వాళ్ళ ఇంట్లోనే ఉందంటండి. పెళ్ళికి వెళ్ళి అక్కడ ఐరన్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. చూసారా, ఆ కుర్చీల దగ్గర నేనైతే ఐరన్ చేయలేదు, గమనించండి. ఐరన్ చేయకుండా జస్ట్ అట్లా కరువుగా అలా ఐరన్ చేసేసి ఆ తర్వాత బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి రెడీ అయ్యాను. ఇందాక నేనేం చెప్పాను, మన కంటి ముందు టార్గెట్ కనుక కనిపిస్తే ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఏం చేస్తామో, అలానే నేను ఇప్పుడు 4 చీరలు ప్రీప్లేటింగ్ చేయాలరా అని అనుకుంటూనే 4 చీరలను చక్కగా ఇదిగో ఇలా ప్లీటింగ్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగో కవర్లో సర్దటానికి రెడీ అయ్యాను. అందుకే నేను ఇందాకన్నది ఒక 10 నిమిషాలు నాకు సారీ ఒక 10 నిమిషాలు ఈ వీడియో చూడటానికి మీ టైంని కేటాయిస్తారా అని అన్నది. అందుకేనండి మనకి టైం అంటూ కుదుర్చుకొని నాకు 24 గంటలు సరిపోవట్లేదు సరిపోవట్లేదు అనేవాళ్ళు చాలామంది. అరే ఉన్న టయాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఉండేవాళ్ళు ఇంకొంతమంది. ఇలా చాలా సందర్భాలలో మన రోజువారీ దినచర్యలో మన టైంని వేస్ట్ చేసుకుంటామండి. అందుకనే మనం టైంని టైంగానే చూస్తూ మనం ఫాస్ట్గా మన వర్క్ని చేసుకోవాలి అని అనేది. నేనైతే మొత్తానికి 4 చీరల్ని చక్కగా ప్రీప్లేటింగ్ చేసేసాను. ఇదిగో ఇలా ఒక చీర తర్వాత ఒక చీర చక్కగా కవర్లో సర్దుతున్నాను. రేపు మార్నింగు ఈ బ్రైడల్ అదే మేకోవర్ చేయడానికి వెళ్ళాలి. అలాంటప్పుడు ఈరోజు వాళ్ళ చీరలు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసాను అనుకో, నేనే హ్యాపీ కదా, వాళ్ళు కూడా హ్యాపీ. ఎందుకంటే ఇవన్నీ మళ్ళీ నా బ్రైడల్ బ్యాగ్తో ఇవన్నీ నేను మోసుకొని వెళ్ళాలంటే చాలా కష్టం. ఈ వీడియో కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత అప్లోడ్ చేయటం అయితే. ఆల్రెడీ కొన్ని చీరల వీడియో, ఇదిగో ఈ చీర వీడియో అప్లోడ్ చేశాను. అలానే ఇంకొక చీర బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నానండి, ఆ చీరను కూడా అప్లోడ్ చేసేసాను. ఈ చీర చెప్పానుగా, కొన్ని కొత్త వీడియోలు వస్తున్నప్పుడు పాత వీడియోలు అలా మరుగున పడిపోతాయి అని చెప్పి నేను మళ్ళీ నా వీడియోస్ అన్నీ అలా చెక్ చేసుకొని మళ్ళీ మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను అనుకోండి, కాపీరైట్ రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. అందుకని జాగ్రత్తగా చూసుకొని ఇదిగో ఇలా వీడియో మీతో షేర్ చేసుకోవడానికైతే నేనైతే రెడీ అయ్యానండి. ఈ వైలెట్ కలర్ శారీ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా, ఆల్రెడీ అప్లోడ్ చేసేసానండి. ఎలా ఉన్నాయి నేను చెప్పిన, నేను మాట్లాడిన నా టిప్స్ మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. అలానే శారీని step by step, step by step ఎలా ఐరన్ చేసి ప్రీప్లేటింగ్ చేసి ఇదిగో ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేశాను అన్నది. ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో చూడటానికి కేటాయించారా మీ టైంని? చూసారనే అనుకుంటున్నానండి. ఈ చీరనైతే 13 ప్లేట్స్ 13 కుచ్చిళ్ళు పెట్టి చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను. 1, 2, 3, 4 చీరలు.
కొంచెం లెంత్ ఎక్కువైనా ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. మళ్ళీ కొత్త వీడియోతో.